ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ముక్కోటి ఏకాదశి పర్వదినాన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని గాంధీనగరం అంజయ్య కోలనీ ప్రాంతానికి చెందిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వారు ప్రతి సంవత్సరంలో ఈ సంవత్సరం కూడా పురవీధుల్లో గరుడ వాహనం పైన ఆ వెంకటేశ్వర స్వామి ఊరేగింపులో భక్త బృందంతో పాటు వివిధ వేషాలతో సంస్కృతి కార్యక్రమాలతో ఈరోజు అంగరంగ వైభవంగా శ్రీ వెంకటేశ్వర స్వామి గరుడ వాహనం పైన ఊరేగించడం జరిగింది. గాంధీనగరంలో ఉన్న వాస్తవ్యులు మరియు పురవీధుల్లో ఉన్న వాస్తవ్యులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఆ వెంకటేశ్వర స్వామిని రథం పైన ఊరేగిస్తున్న భక్తులందరూ కూడా ఈరోజు ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఆ వెంకటేశ్వర స్వామి కృపాకటాక్షణ పొందగలిగారు. ఈరోజు అన్ని ప్రోగ్రాంలు వివిధ జిల్లాల నుంచి అనేక రకాల వేషాలతో ఈరోజు సంస్కృతి కార్యక్రమాలు జరిగినవి. భక్తులందరూ కూడా ఈరోజు ఆ వెంకటేశ్వర స్వామి భక్తులతో అనేక రకంగా ఘనంగా ఈరోజు పురవీధుల్లో ఊరేగించడం జరిగింది. నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, శ్రీనివాస శ్రీ వెంకటేశ అనే నినాదాలతో ఈరోజు ఈరోజు స్వామివారిని అంగరంగ వైభవంగా ఊరేగించడం జరిగింది. తీన్మారు డప్పులతో అనేక రకాలుగా ఈరోజు ఊరేగించడం జరిగింది. కేరళ వాద్యాలతో ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి గాంధీనగరం అంజయ్య కోలనీ ప్రాంతానికి చెందిన వెంకటేశ్వర స్వామి గరుడ వాహనంపై అంగరంగ వైభవంగా జరిగింది. దీంట్లో భక్తులందరూ కూడా పాల్గొన్నారు.